జై జానుని రెస్టారెంట్కి తీసుకుని వస్తాడు. రెస్టారెంట్ అంతా కూడా ఖాళీగా ఉండడంతో అప్పుడు జాను షాక్ అవుతూ, ఇదేంటి సార్ రెస్టారెంట్ అంతా ఇంత ఖాళీగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అక్కడ ఉన్న వెయిటర్, మీరు వచ్చినప్పుడు రెస్టారెంట్కి ఎవరు రారు మేడం, ఎందుకంటే సార్ మీకోసం స్పెషల్గా రెస్టారెంట్ అంతా కూడా బుక్ చేశారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జై, అవును జాను, మనకి ప్రైవసీ ఉండాలని చెప్పి ఈ రెస్టారెంట్ అంతా కూడా నేనే బుక్ చేశాను. ఇక్కడ కేవలం మనం ఇద్దరం మాత్రమే ఉంటాము, పీస్ఫుల్గా మనం ఏమైనా మాట్లాడుకోవచ్చు, మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు అని చెప్పి జై అంటూ ఉంటే ఇక జై చూపిస్తున్న ప్రేమకి జాను ఎంతగానో పొంగిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో లక్ష్మి జానుకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు జాను, సార్ అమ్మ ఫోన్ చేస్తుంది, వెయిటర్ వస్తే మీరే మీకు నచ్చిన డిష్ ఆర్డర్ చెప్పండి, నాకు ఏదైనా పర్వాలేదు అని చెప్పి జాను పక్కకు వచ్చి లక్ష్మితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ జాను ఎలా ఉన్నావమ్మా అని లక్ష్మి అడుగుతూ ఉంటే, నేను బాగున్నానమ్మా, మీరంతా ఎలా ఉన్నారు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. దాంతో లక్ష్మి, ఏదో బతికున్నామంటే బతికున్నాం జాను, తులసి పెళ్ళి ఆగిపోవడంతో ఇంట్లో ఎవరికి కూడా మనశ్శాంతి అనేది లేదు. అనుకోకుండా రెండుసార్లు తులసి పెళ్ళి పీటల మీద ఆగిపోయింది. దాని జీవితం ఏమవుతుందోనని మేమంతా కూడా బాధపడుతున్నామని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అమ్మ అక్క గురించి మీరు ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి అమ్మా, అక్క మనసు చాలా మంచిది, అక్క మంచి మనసుకు తగ్గట్టే తనకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇంతకీ నువ్వెలా ఉన్నావమ్మా, అల్లుడు గారు నిన్ను బాగా చూసుకుంటున్నారా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఆయన నన్ను పువ్వులు పెట్టుకొని చూసుకుంటున్నారమ్మా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. పోనీలేమ్మా, కనీసం అక్కడ నీ జీవితమైనా బాగుంది, మాకు ఒక బెంగ తీరిపోయింది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరో పక్క వెయిటర్ జై దగ్గరికి వచ్చి, సార్ ఏం కావాలి సార్, ఆర్డర్ చెప్పండి అని అంటూ ఉంటే జై కోపంగా జాను వైపు చూస్తూ ఉంటాడు. జాను, నేను నీ కోసమని చెప్పి నా పనులన్నీ కూడా పక్కన పెట్టేసి రెస్టారెంట్ అంతా కూడా మన కోసం బుక్ చేశాను, నువ్వు మాత్రం పక్కకు వెళ్ళి మీ వాళ్ళతో ఫోన్ మాట్లాడుతూ ప్రతిసారి నన్ను ఇన్సల్ట్ చేస్తూనే ఉన్నావు. ఇంట్లో మీ వాళ్ళకి నీకు కనెక్షన్ కట్ చేయడం కోసం అని చెప్పి నేను జామర్స్ని ఆన్ చేశాను, కానీ ఇది రెస్టారెంట్ కాబట్టి నువ్వు ఫోన్లో మాట్లాడుతున్నా నిన్ను ఏమీ అనలేకపోతున్నాను అని చెప్పి జై అలా కోపంగా జాను వైపు చూస్తూ ఉంటాడు. ఇక అలా ఎంతసేపు జై ఎదురు చూస్తున్నా కూడా జాను ఇంకా రాకపోవడంతో జై అలాగే కోపంగా చూస్తూ ఉంటాడు. సార్ మిమ్మల్ని సార్ ఏం కావాలో ఆర్డర్ చెప్పండి అని అంటూ ఉంటే అప్పుడు జై వెయిటర్ వైపు కోపంగా చూస్తూ, వెళ్ళి వేడి వేడి బిర్యానీ తీసుకురా అని చెప్పి అంటూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి వెయిటర్ వెళ్ళి బిర్యానీ తీసుకువస్తూ ఉంటే అప్పుడు జై మాత్రం జాను వైపు సీరియస్గా చూస్తూ, జాను నీ దగ్గర ఆ ఫోన్ ఉన్నంత వరకు నువ్వు నన్ను పూర్తిగా పక్కన పెట్టేస్తావు కాబట్టి ఏదో ఒకటి చేయాలి. నీ దగ్గర అసలు ఆ ఫోన్ అనేది లేకుండా చేస్తే అప్పుడు నిన్ను నన్ను ఎవరు కూడా డిస్టర్బ్ చేయరు కదా. మనం ఎక్కడున్నా కూడా ప్రశాంతంగా ప్రేమించుకోవచ్చు, ప్రేమగా మాట్లాడుకోవచ్చు అని చెప్పి జై అనుకుంటాడు. ఇక ఆ తర్వాత జాను జై దగ్గరికి వచ్చి, సారీ సార్, అమ్మ ఫోన్ చేసేసరికి పక్కకు వెళ్ళి మాట్లాడాల్సి వచ్చింది, I'm really sorry sir అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు జై పర్వాలేదు జాను, నేను ఆర్డర్ చెప్పేశాను అని చెప్పి జై ఎలాగైనా సరే జాను ఫోన్ పగిలిపోయేలాగా చేయాలి, అప్పుడు జానుకి నాకు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు అని చెప్పి జై ప్లాన్ చేసి, జాను ఒక్కసారి నీ మొబైల్ ఇస్తావా, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, అర్జెంటుగా ఒక కాల్ మాట్లాడాలి అని చెప్పి జై జాను ఫోన్ తీసుకొని పక్కకు వెళ్ళి మాట్లాడుతున్నట్టుగా నటిస్తూ తిరిగి ఆ ఫోన్ని జానుకి ఇచ్చేటప్పుడు ఆ ఫోన్ కింద పడిపోయేలాగా చేస్తాడు. ఇక దాంతో జాను ఫోన్ అంతా కూడా పగిలిపోయి పాడవుతుంది. అయ్యో సారీ జాను, అనుకోకుండా జరిగిపోయింది అని చెప్పి జై అంటూ ఉంటే, పర్వాలేదు సార్, ఈ మాత్రం దానికి ఎందుకు అన్నిసార్లు సారీ చెప్తున్నారు, పగిలిపోయింది అంతే కదా, రిపేర్ చేయించుకోవచ్చులేండి అని చెప్పి జాను అంటూ ఉంటే, ఈ ఫోన్ని నేనే దగ్గరుండి రిపేర్ చేయిస్తాను జాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక ఇంతలో ఆర్డర్ రావడంతో అప్పుడు జై జాను ఫోన్ని పగలగొట్టినందుకు లోపల ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ, జాను అదిగో నీకు ఇష్టమైన బిర్యానీ వచ్చేసింది, నేనే నా చేతులతో నీకు తినిపిస్తాను అని చెప్పి అలా జానుకి బిర్యానీ తినిపిస్తూ ఉంటే, వావ్ సార్, మీరు చెప్పినట్టుగానే ఈ రెస్టారెంట్లో ఫుడ్ చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది అని చెప్పి జాను అంటూ ఉంటే ఇక జై లోపల ఆనందపడిపోతూ ఉంటాడు. మరో పక్క లక్ష్మి ఇంటికి నరేష్ వస్తాడు. ఇక అప్పుడు సంతోష్ నరేష్కి సపోర్ట్గా మాట్లాడుతూ, అమ్మ బావగారు మరొక 3 రోజుల్లో అమెరికాకి వెళ్ళిపోతున్నారట, అందుకే తులసిని ఈ 3 రోజుల్లో పెళ్లి చేసుకోవడానికి బావగారు ఆ విషయం గురించి మీతో మాట్లాడడానికి ఇక్కడికి వచ్చారు అని సంతోష్ అంటూ ఉంటే, కానీ అమ్మవారి తాళి ఇంకా దొరకలేదు కదా బాబు, మరి అటువంటప్పుడు మా తులసిని మీరు ఎలా పెళ్లి చేసుకుంటారని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. దాంతో సంతోష్, బామ్మ తాళి దొరకకపోతే గుడిలో మాత్రమే పెళ్లి జరగదు, అంతేకాని రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. రిజిస్టర్ ఆఫీస్లో పెళ్ళా, కానీ ఇప్పటి వరకు మన కుటుంబంలో ఎవరూ కూడా అలా తాళి లేకుండా రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకోలేదు కదరా అని చెప్పి అంటూ ఉంటే, మన కుటుంబంలో చేసుకోలేదు కానీ ఇప్పుడు అన్నీ కూడా రిజిస్టర్ మ్యారేజెసే అవుతున్నాయి బామ్మ, రిజిస్టర్ మ్యారేజ్ అయితే ఖర్చు కూడా ఏమీ ఉండదు, పైగా ఈజీగా ఆ రోజే వీళ్ళిద్దరికీ పెళ్ళైనట్టుగా రిజిస్ట్రేషన్ కూడా అయిపోతుంది. మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా త్వరగా వస్తుంది. తులసికి వీసా వస్తే అప్పుడు బావగారు తులసి ఇద్దరు కూడా అమెరికాకి వెళ్ళిపోతారు అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. అత్తయ్యగారు, మామయ్యగారు మీరేమంటారు? నేను ఇప్పుడు అమెరికాకి వెళ్తే మళ్ళీ ఏ ఏడాదికో కానీ తిరిగి వస్తాను. అప్పటి వరకు మా ఇద్దరికి ఎంగేజ్మెంట్ జరిగి పెళ్లి కాలేదంటే నలుగురు నాలుగు విధాలుగా అనుకుంటారు. ఇప్పటికే తులసి గురించి అందరూ ఎంతో చెడ్డగా మాట్లాడుకుంటున్నారు. అందుకే నేను తులసిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. రేపే రిజిస్టర్ ఆఫీస్లో మీరు ఓకే అంటే అన్ని ఏర్పాట్లు చేస్తాను అని నరేష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో సంతోష్, మా అమ్మ నాన్న ఏమంటారు బావగారు? తప్పకుండా వాళ్ళు కూడా ఈ పెళ్లికి ఒప్పుకుంటారు. ఎందుకంటే ఇప్పటికే తులసి వల్ల వాళ్ళు కూడా ఎంతో బాధని అనుభవిస్తున్నారు. తులసి పెళ్లి ఎప్పుడెప్పుడు అవుతుందని వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు కాబట్టి తప్పకుండా పెళ్లికి ఒప్పుకుంటారు అని చెప్పి, అమ్మ నాన్న ఏమంటారు, మీరు కూడా ఈ పెళ్లికి ఒప్పుకున్నట్టే కదా అని చెప్పి అంటూ ఉంటే, బాబు మాకు ఆలోచించుకోవడానికి కాస్త టైం కావాలి బాబు అని చెప్పి లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరూ కూడా అంటూ ఉంటారు. ఇంత సడన్గా పెళ్ళంటే అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ ఏంటమ్మా మీరు అనేది, తులసి పెళ్ళి ఎప్పుడెప్పుడు చేద్దామా అని ఇన్ని రోజులు ఎదురు చూశారు. ఇప్పుడు బావగారు అంతటా బావగారే వచ్చి నేను పెళ్లి చేసుకుంటానంటే మీరు ఇంకా ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పి సంతోష్, బావగారు మీరు వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్లో అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోండి, రేపు ఉదయమే మేమంతా కూడా రెడీ అయ్యి ఆఫీస్కి వచ్చేస్తాము అని చెప్పి నరేష్ని అక్కడి నుండి పంపించేస్తాడు. అలా సంతోష్ బలవంతంగా లక్ష్మిని, శ్రీనివాస్ని, తులసిని వీళ్ళందరినీ కూడా పెళ్ళికి ఒప్పించేస్తాడు. మరోపక్క తులసి ఏమో ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ తాళి విషయం ఇంట్లో వాళ్ళకి చెబితే ఆ తాళి కట్టినవాడు ఎవడో తెలియదు కాబట్టి అనవసరమైన గొడవలు జరిగిపోతాయి. అలా అని ఈ పెళ్ళి ఇష్టం లేదని నేను చెప్పలేను, ఏం చేయాలని చెప్పి తులసి చాలా బాధపడుతూ ఉంటే అప్పుడు ఖుషి తులసి అమ్మని చూస్తూ ఉంటే ఈ పెళ్లి గురించే బాధపడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఎప్పుడు తులసికి ఏ ప్రాబ్లం వచ్చినా ఫ్రెండే సాల్వ్ చేస్తున్నాడో, ఎలాగైనా ఫ్రెండ్కి ఈ విషయం చెప్పాలి అని ఖుషి పక్కకు వెళ్ళి సిద్ధుకి ఫోన్ చేస్తుంది. హలో ఫ్రెండు, నేను ఖుషిని మాట్లాడుతున్నాను అని ఖుషి అనగానే, నువ్వా ఖుషి, ఏం చేస్తున్నావమ్మా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఫ్రెండు, నీతో అర్జెంటుగా ఒక విషయం మాట్లాడాలి. తులసికి రేపే రిజిస్టర్ ఆఫీస్లో పెళ్ళంట, కానీ తులసికి ఈ పెళ్ళి ఇష్టం లేదు, తను చాలా బాధపడుతుంది ఫ్రెండు, నువ్వే తనకి ఎలాగైనా హెల్ప్ చేయాలి, తనని సేవ్ చేయాలి అని అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడకు ఖుషి పాప, నేనే మొత్తం చూసుకుంటాను అని చెప్పి సిద్ధు ఇక రిజిస్టర్ ఆఫీస్లో తులసి పెళ్ళి ఎలాగైనా సరే ఆపాలని చెప్పి సిద్ధు తర్వాత రోజు ఉదయాన్నే పరుగు పరుగున రిజిస్టర్ ఆఫీస్కి వస్తూ ఉంటాడు. మరోపక్క తులసిని పెళ్లి కూతురుగా రెడీ చేసి లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు కూడా రిజిస్టర్ ఆఫీస్కి తీసుకుని వస్తారు. ఇక అక్కడ నరేష్ తులసి ఇద్దరు కూడా పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉంటారు. సంతోష్ దండలు తీసుకొని వస్తాడు. మీరిద్దరూ ఇక్కడ సంతకాలు చేసి దండలు మార్చుకుంటే మీ పెళ్లి జరిగిపోయినట్టే అని చెప్పి అక్కడ ఉన్న ఆఫీసర్ అంటూ ఉంటే నరేష్ ఎంతో ఆనందంగా అక్కడ సంతకం పెట్టేస్తాడు. తులసి కూడా అక్కడ సంతకం పెట్టబోతూ ఉంటే సరిగ్గా అదే టైంకి అక్కడికి సిద్ధు వస్తాడు. ఇదేంటి వీడు ఇక్కడికి వచ్చాడేంటి సాక్షి సంతకం పెట్టడానికి అని చెప్పి నరేష్ మనసులో అనుకుంటాడు. ఇక సిద్ధు అక్కడికి రావడంతో రా బాబు నువ్వు కూడా సాక్షి సంతకం పెట్టు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అక్క నేను సంతకం పెట్టడానికి రాలేదు, పెళ్ళి ఆపడానికి వచ్చాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే అప్పుడు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.
తులసి నేను
తాళి కట్టిన నా భార్య నేనుండగా తులసి మెడలో వాడెలా తాళి కడతాడు అని చెప్పి సిద్ధు అనడంతో అప్పుడు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏయ్ పిచ్చి పిచ్చిగా వాగుతున్నావా, తులసి నీ భార్య ఏంటి అని చెప్పి నరేష్ అంటూ ఉంటే కావాలంటే చూసుకోరా, నేను కట్టిన తాళి తన మెడలో ఉంది అని చెప్పి సిద్ధు నిజం చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.